సంగారెడ్డి జిల్లా చింతా ప్రభాకర్ సోదరుడు మున్సిపల్ వైస్ చైర్మన్ అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమంలో భాగంగా సదాశివపేట పట్టణ పరిధిలోని అయ్యప్పస్వామి మందిరంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు.
స్వాములందరికీ మా యొక్క వారికి శుభాకాంక్షలు తెలియజేయాలని వారు కోరుతాము.
ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, శివకుమార్, కాసాల బుచ్చిరెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
స్వామియే
శరణమయ్యప్ప.
గౌరవనీయులు మా చింత గోపాల్ గారు ఇరవై తొమ్మిదవ ఇరుముడి ఈరోజు సందర్భంగా ఇంత గొప్ప అద్భుత కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గోపాల్ గారికి, మా సదాశివపేట స్వాములందరికీ, గౌరవనీయులు చింత ప్రభాకర్ గారు, మాణిక్యరావు గారు శాసనసభ్యులు, శివకుమార్ గారు, అదేవిధంగా మా జెడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, మా అప్పగారు మా ఝరాసంగం మాకు అత్యంత ఆత్మీయులు బద్దీపూర్ అప్పగారు, అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన మా రాజు స్వామి గారు, రాజు రాజు గురుస్వామి గారికి, అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ శివరాజ్ పాటిల్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అయ్యప్ప స్వామి భక్తులకు, కుటుంబ సభ్యులకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
పూజ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు రావటం మరి విశేషం. మరి వారితో పాటు జహీరాబాద్ శాసన సభ్యులు మాణిక్యరావు గారు, అలాగే.
ఇంత గొప్ప పూజా కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం, ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం పొందే అదృష్టం దొరకడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం.
మరి మా గోపాల్ గారు ఇవాళ షష్ఠి పూర్తి కూడా చేసుకుంటా ఉన్నాడు. ఇరవై తొమ్మిదవసారి ఇరుముడి వేసుకొని అయ్యప్ప ప్రయాణానికి మరి బయలుదేరుతున్నటువంటి సందర్భంగా వారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయ్యప్ప స్వామి చాలా మహిమ కలిగిన స్వామిని, ఆయనను మొక్కిన వారికి, ఆ దీక్ష తీసుకున్న వారికి ఆయన తన యొక్క దీవెన నిండుగా ఇస్తాడని మరి అందరూ కూడా భావిస్తూ ఉంటారు. మరి సదాశివపేటలో దాదాపు నాలుగైదు వందల మంది స్వాములు ఇక్కడ దీక్ష తీసుకొని చాలా కఠినమైనటువంటి ఈ దీక్షను అద్భుతంగా చేస్తున్న మా స్వాములందరికీ నా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మరి స్వాములందరూ కూడా ఇప్పుడు మకర సంక్రాంతి సందర్భంగా మీరందరూ అయ్యప్ప చేరుకోబోతా ఉన్నారు. మీరు కూడా అందరూ బాగుండాలని, అదేవిధంగా స్వామిని మన సదాశివపేట, మన సంగారెడ్డి, మన తెలంగాణ రాష్ట్రం, మన భారతదేశం ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరి ఆ స్వామిని మీరు ప్రార్థించండి, మేము కూడా ప్రార్థిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మా కాజు స్వామి గారు చాలా అద్భుతమైనటువంటి పూజ నిర్వహించారు. ఈ పూజలో పాల్గొనడం మా అదృష్టం. స్వామివారికి నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తూ స్వామియే శరణమయ్యప్ప.
అందరూ దయచేసి భోజనం చేసి మళ్ళీ రావచ్చు మళ్ళీ రావచ్చు. అలానే ఇక్కడికి విచ్చేసిన సింగర్లకు మాటి మాటికి ఇబ్బంది జరుగుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో పూజ కార్యక్రమం అయిపోతుంది కాబట్టి ఎవరు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పాటలు పాడియాలని కోరుతున్నాము.